సాఫ్ట్వేర్ చూసుకుంటే ఒకలా వస్తుంది గురుగారు, నేను చూసుకుంటే ఒకలా వస్తుంది
శ్రీరామాయ నమః. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శివాయ గురవే నమః. చెప్పండి, ఇప్పుడు చెప్పండి.
గురుగారు. లగ్నం పెట్టే విధానము అక్టోబర్ ఏడు ఉదయం పదకొండు గంటల ముప్పై మూడు నిమిషాలకి ప్రయత్నం చేశాను గురుగారు. అది ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా రావట్లేదు గురుగారు. అంటే సాఫ్ట్వేర్ లో చూస్తే ఒకలా వస్తుంది, మామూలుగా తప్పు వస్తుంది గురుగారు.
చెప్పండి, స్టెప్ బై స్టెప్ చెప్పండి మీరు చేసిన విధానం ఏంటో. అక్టోబర్ ఏడు కంటే సూర్యుడు ఎక్కడున్నాడు?
అక్టోబరు అంటే అక్టోబర్ ఏడు గురుగారు మనకి పదో తారీఖుకి ఇరవై ఆరు డిగ్రీలు చూసుకోమన్నారు గురుగారు.
ఏ రాశిలో?
తులారాశిలో గురుగారు.
మీరు రాసుకున్న నోట్స్ దగ్గర ఉందా? మీరు ఏదో వర్క్ చేసుకుని ఉంటారుగా పేపర్ మీద.
ఆ చేశాను గురుగారు, అది వేరే దిక్కున ఉంది.
పేపర్ మీద చేశారా, ఊహించి చేశారా?
పేపర్ మీద వేరే రఫ్ పేపర్ చేశాను గురుగారు. అది అక్టోబర్
ఆ రఫ్ పేపర్ ఫస్ట్ ఏమండి, ఫస్ట్లో రఫ్ పేపర్ చేయాలి. కొంచెం అలవాటు అయిన తర్వాత స్టెప్ బై స్టెప్ కరెక్ట్గా వచ్చేస్తున్న తర్వాత మీరు ఊహిస్తూ చేసేయచ్చు. కొంచెం అలవాటు అయ్యేదాకా పోకుండా ఉండాలంటే కొంచెం రఫ్ పేపర్ చేసుకోవాలి.
అంటే తులారాశిలో వచ్చింది గురుగారు, ఇరవై ఇరవై మూడు డిగ్రీలు వచ్చింది గురుగారు రవి.
తులారాశిలో ఇరవై మూడు డిగ్రీలు అంటే అసలు తులారాశిలో తులా సంక్రమణం ఏ డేట్న? కర్కాటక సంక్రాంతి ఎప్పుడు?
మకర సంక్రాంతి జనవరి గురుగారు.
కర్కాటకం
ఏప్రిల్ సంక్రాంతి వచ్చి జూలై గురుగారు. జూలై వచ్చి కర్కాటక సంక్రాంతి గురుగారు. తుల సంక్రాంతి వచ్చి అక్టోబర్ గురుగారు. అక్టోబర్
అక్టోబర్ ఎన్నో తారీఖు?
అక్టోబర్ పద్నాలుగు వరకు అండి.
అక్టోబర్ పద్నాలుగు వరకు. మీకు కావాల్సిన డేట్ ఎప్పుడు?
అక్టోబర్ ఏడు అండి.
అక్టోబర్ ఏడు అంటే ఎక్కడున్నాడని అర్థం?
తులారాశిలో గురుగారు.
ఇంకా సంక్రమణ ఏమైంది?
ఆ గురుగారు కన్య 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 గురుగారు, కన్యలో ఉన్నారు, కన్యలో ఉన్నారండి.
తులా సంక్రమణం అయితేనే కదా తులాలోకి వచ్చేది.
మనం ఇంకా పద్నాలుగు ఇంకా ఏడు ముందేడు ఉన్నాం కాబట్టి కన్యలోకి వస్తుంది గురుగారు.
కన్యలో ఎన్ని డిగ్రీలు? సేమ్ డిగ్రీలు ఇందాక చెప్పినవే.
కన్యరాశి ఇరవై మూడు డిగ్రీలు గురుగారు.
కన్యలో ఇరవై మూడు డిగ్రీలు. ఎందుకంటే ఏడు రోజులు, ఇంకో ఏడు రోజులు కలుపుకుంటే పద్నాలుగు వస్తుంది. పద్నాలుగుకి దాంట్లోకి వెళ్తాడు కాబట్టి ఇంకా ఏడు రోజులు ఉంది కాబట్టి రోజుకు ఒక డిగ్రీ తీసేసేయాలి. కాబట్టి కన్యలో ఇరవై మూడు అనుకుంటే ఇంకా ఏడు డిగ్రీలు కలిపితే ముప్పై డిగ్రీలు అయిపోతుంది. అప్పుడు తులా సంక్రమణం అవుతుంది. కాబట్టి అది అర్థమైంది మీకు.
ఓకే.
అర్థమైంది గురుగారు. అంటే పద్నాలుగు కావాలి.
అయితే మీరు పొరపాటు పడ్డది ఏంటంటే మీరు పొరపాటు పడ్డది ఏంటంటే ఇందాక తులలో ఇరవై మూడు అన్నారు, కాదు కన్యలో ఇరవై మూడులో ఉన్నాడు.
ఆహా! అంటే ఇంకా పద్నాలుగు రాలేదు కాబట్టి మనకి ఏ- ఏడే కావాలి కాబట్టి వెనక్కి రావాలి గురుగారు.
ఆ మనకు కావాల్సిందే కాబట్టి కన్యలో ఉన్నాడు ఇరవై మూడులో. ఆ మనకు కావాల్సిన టైం ఎంత?
పదకొండు ముప్పై పదకొండు ముప్పై మూడు గురుగారు.
ఆ అది ఏ సీజను? చలికాలమా, ఎండాకాలమా? సూర్యోదయం ఉజ్జాయింపుగా ఎన్ని గంటలు అవుతుంది? ఐదున్నరకు అవుతుందా, ఆరుకు అవుతుందా, ఆరున్నరకు అవుతుందా?
ఆరు గంటలు. అది అక్టోబర్ గురుగారు, కొద్దిగా శీతాకాలం అని చెప్పొచ్చు.
శీతాకాలం ఎంట్రన్స్ అనుకోవచ్చు, స్టార్టింగ్
ఆరు గంటల సూర్యోదయం ఆరు గంటలు చూసుకోవచ్చు గురుగారు.
ఆరు గంటలకు చూసుకోవచ్చు ఉజ్జాయింపుగా.
ఆరు అంటే పదకొండు గంటల ముప్పై మూడు నిమిషాలు కావాలంటే ఆరు గంటలు అంటే దీంట్లో ఇంకా ఏడు డిగ్రీలు బ్యాలెన్స్ ఉండిపోయింది గురుగారు కన్యలో.
అంటే సూర్యోదయ సమయానికి లగ్నం ఎన్ని డిగ్రీలు గడిచి ఉంటుంది?
ఆరు గంటలకు సూర్యోదయం అవుతుంది గురుగారు.
సూర్యోదయం అవుతుంది. ఆ సమయానికి ఏ లగ్నం నడుస్తుంది మరి?
ఆ సమయానికి అంటే ఇక్కడ ఇరవై మూడు డిగ్రీలు పూర్తయింది గురుగారు కన్యా రాశిలో అప్పటికి సూర్యోదయం అయ్యేసరికి.
ఆ
ఇంకా ఏడు డిగ్రీలు బ్యాలెన్స్ ఉండిపోయింది కాబట్టి ఏడు నాలుగు నలభై నాలుగు నిమిషాలు బ్యాలెన్స్ ఉంది గురుగారు ఆ రాశి కన్యా రాశిలో.
ఏడు నాళ్ళ ఏడు రెండు పద్నాలుగు, ఏడు మూడు ఇరవై ఒకటి, ఏడు నాళ్ళ
ఏడు నాలుగు గురుగారు నలభై నలభై ఎనిమిది
ఏడు నాళ్ళ
నలభై నాలుగు అండి, ఇరవై ఎనిమిది అండి, ఇరవై ఎనిమిది నిమిషాలు బ్యాలెన్స్ ఉండిపోయింది గురుగారు.
ఇరవై ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది నిమిషాలు బ్యాలెన్స్ ఉంది.
అంటే ఆరు ఇరవై ఎనిమిదికి ఆరు ఇరవై ఎనిమిదికి తుల్లోకి వచ్చేస్తుంది గురుగారు.
ఆరు ఇరవై ఎనిమిదికి తులలోకి వస్తాడు.
ఎనిమిది ఇరవై ఎనిమిదికి ఎనిమిది ఇరవై ఎనిమిదికి ఆ అదే మృత్యు గురుగారు. పది ఇరవై ఎనిమిదికి ధనస్సు గురుగారు. పన్నెండు ఇరవై ఎనిమిదికి మకరం గురుగారు. అంటే ధనుర్లగ్నం వచ్చింది గురుగారు.
ధనుర్లగ్నంలో వచ్చినట్టు. ఆ అవునా కాదా? మరి సాఫ్ట్వేర్లో వేస్తే ఏమొచ్చింది?
ఇదే వచ్చింది గురుగారు. అంటే నేను ఈ తులలో ఉండిపోయాను గురుగారు. అంటే పద్నాలుగు తారీఖు ఆ ప్రకారం ఉండిపోయాను గురుగారు, కన్ఫ్యూజ్ వచ్చేసింది.
ఆ ఊహిస్తూ చేయడం కదా, కొంచెం ఒక్కొక్కసారి పొరపాటు పడుతూ ఉంటాం. అది సరి చేసుకుంటే మనం సరిగ్గానే చేయగలం.
అయ్యా అయ్యా
సంక్రమణ డేట్ గుర్తుపట్టాలి ఫస్ట్. ఏ సంక్రమణం అయింది, ఇంకా ఏ సంక్రమణం అవ్వలేదు అనేది తెలుసుకుంటే ఏ సంక్రమణం అయిందో ఆ రాశిలో ఉన్నట్టు.
మనకి పద్నాలుగో ఏడో తారీఖు ఏడో తారీఖు కావాలి కాబట్టి పద్నాలుగో తారీఖు సంక్రమణ అయింది కాబట్టి ఇంకా వెనక్కి వచ్చేస్తే ఒక ఏడో తారీఖు నుంచి పద్నాలుగుకి అంటే ఏడు డిగ్రీలు వెనక్కి రావాలి గురుగారు ముప్పై నుంచి.
సంక్రమణం అంతే. ఇప్పుడు వచ్చేసిందిగా, ఇప్పుడు వచ్చేసింది కదా.
అర్థమైంది గురుగారు, అర్థమైంది. వస్తుంది గురుగారు, ధనుర్లగ్నం వచ్చింది గురుగారు.
ఇప్పుడు ఇంకో లెక్క చెప్తాను, ఇంకో లెక్క చెప్తాను.
అయ్యా అయ్యా
ఫిబ్రవరి ఉదయం పది గంటలకి, పది గంటల పదిహేను నిమిషాలకి
ఫిబ్రవరి అయ్యా
ఎక్కడుంది లగ్నం, ఎందులో పడింది?
ఇది గురుగారు మనకి కుంభల కుంభలగ్నం వస్తుందండి.
ఆ ఫిబ్రవరి డేట్ చెప్పలేగా, ఫిబ్రవరి పదహారు.
ఆ పదహారు. ఇది కుంభలగ్నం వస్తుంది గురుగారు. ఉదయం
ఏ డేట్ నాడు ఎంటర్ అవుతాడు?
మకరంలో జనవరి పద్ మకరంలో జనవరి పద్నాలుగున సున్నా డిగ్రీలో స్టార్ట్ అవుతుంది గురుగారు. మకర రాశి అక్కడ స్టార్ట్ అయ్యి గురుగారు ఆ అక్కడ స్టార్ట్ అయ్యి కుంభంలో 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 వెళ్తాడు గురుగారు.
కుంభంలోకి ఏ డేట్ నాడు వస్తాడు? ఎప్పుడు?
పదహారు.
జనవరి పద్నాలుగు మకరం అండి.
అవును గురుగారు, పద్నాలుగు డిగ్రీలు గురుగారు.
కుంభం
అక్కడ పద్నాలుగు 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 పద్నాలుగు
కుంభం ఎప్పుడు? కుంభ సంక్రమణం ఎప్పుడు? కుంభ సంక్రమణం ఏ డేట్ నాడు?
చెప్తాను గురుగారు. పద్నాలుగో డిగ్రీకి సున్నా గురుగారు, ఇరవై డిగ్రీకి ఆరు డిగ్రీలు, ముప్పై డిగ్రీకి.
ఏమండి మీరు ఏమండి మీరు మంత్ మార్చేయడమే, మంత్ మార్చి చెప్పడమే, సేమ్ డేట్ చెప్పేయాలి. డేట్ యావరేజ్గా పద్నాలుగునే తీసుకుంటున్నాగా, మంత్ మార్చడమే.
అవును అవునండి అవును.
రాశి మార్చారంటే మంత్ మార్చడమే. మకర మకరం మకర సంక్రమణం జనవరి అయితే కుంభ సంక్రమణం ఎప్పుడు?
ఫిబ్రవరి వస్తుంది గురుగారు, ఫిబ్రవరి.
ఫిబ్రవరి ఫిబ్రవరి పద్నాలుగు.
అవునండి, ఫిబ్రవరి పద్నాలుగు అండి.
అది మీరు చెప్పాలి, అది మీరు కాన్ఫిడెన్స్ గా చెప్పగలగాలి. ఫిబ్రవరి పద్నాలుగు ఎంటర్ అయింది, ఫిబ్రవరి పదహారు డేట్ ఇచ్చాను నేను. అంటే ఎన్ని డిగ్రీలు అయిపోయింది?
అవునండి, రెండు డిగ్రీలు పూర్తయింది గురుగారు, రెండు డిగ్రీలు ముందుకెళ్ళింది.
డిగ్రీలు పూర్తయింది. అంటే దాదాపు ఎనిమిది నిమిషాలు అయిపోయింది అంతే. ఆ సూర్యోదయం ఎన్నింటికి ఉంటుంది ఫిబ్రవరి నెలలో?
ఐదున్నర అండి, వేసవకాలం కదా.
పావు తక్కువ ఆరింటికి ఉండొచ్చు.
ఐదు ఆరు అండి.
ఏప్రిల్ దాకా వచ్చేస్తే ఐదున్నరకే ఉంటుంది.
అవునండి.
పావు తక్కువ ఆరింటికి ఉండొచ్చు.
అంతే గురుగారు, మకర లగ్నం జనవరి, మకర లగ్నంలో సున్నా డిగ్రీలు అయితే సేమ్. ఇంకా కుంభలగ్నంలో కూడా కుంభలగ్నంలో కూడా పద్నాలుగు, కుంభలగ్నం కూడా సున్నా డిగ్రీలు స్టార్ట్ అవుతుంది. కుంభలగ్నం పద్నాలుగో తారీఖు
ఏ ఏ మంత్?
ఫిబ్రవరి ఫిబ్రవరి పద్నాలుగున జీరో డిగ్రీకి స్టార్ట్ అవుతుంది కుంభరాశి.
అవును,
అవును గురుగారు, కుంభలగ్నంలో పద్నాలుగు డిగ్రీ.
ఫిబ్రవరి పదహారుకి రెండు డిగ్రీల్లో ఉంటాడు.
అవును గురుగారు, ఎనిమిది నిమిషాలు ముందుకెళ్ళింది గురుగారు లగ్నం.
సూర్యోదయ సమయానికి లగ్నం, సూర్యోదయానికి లగ్నం ఏంటి? సూర్యోదయ సమయానికి ఏ లగ్నం ఉదయిస్తుంది? ఎన్ని డిగ్రీలు అయిపోయి ఉంటుంది అప్పటికి?
సూర్యోదయ సమయానికి గురుగారు కుంభలగ్నం వచ్చింది గురుగారు. ముందు లగ్నం దాటి కుంభలగ్నం వచ్చి సూర్యోదయానికి ఒక ఎనిమిది నిమిషాలు పూర్తి ఎనిమిది నిమిషాలు ముందుకు వెళ్ళిపోయింది గురుగారు.
ఎన్ని డిగ్రీలు అయిపోయింది?
రెండు డిగ్రీలు పూర్తి రెండు డిగ్రీలు పూర్తయింది గురుగారు సూర్యోదయం అయిపోయిన తర్వాత.
పూర్తయి మూడో డిగ్రీలో ఉదయిస్తుంది కుంభలగ్నం.
అవును గురుగారు.
కుంభలగ్నం సూర్యోదయ సమయానికి మూడో డిగ్రీలో ఉంటుంది. సూర్యోదయం నుంచి రెండు గంటలు రెండు గంటలు కలుపుకుంటూ వెళ్ళండి.
అవును గురుగారు.
లేకపోతే నెక్స్ట్ సూర్యో నెక్స్ట్ లగ్నానికి వెళ్ళడానికి మనకి మామూలుగా రెండు గంటలకి దాంట్లోంచి ఎనిమిది నిమిషాలు తీసేస్తే
ఆరు గంటలకి గురుగారు సూర్యోదయం అనుకుంటే మనకు పది అడిగారు గురుగారు.
ఐదు నలభై ఐదుకి సూర్యోదయం.
ఐదు నలభై సూర్యోదయం గురుగారు. ఐదు అంటే గురుగారు ఒక ఐదు నలభై ఐదు అంటే ఎనిమిది నిమిషాలు గురుగారు.
ఆరు నలభై ఐదు, ఏడు నలభై ఐదుకి ఎనిమిది నిమిషాలు తీసేయండి.
ఆరు యాభై యాభై నాలుగు గురుగారు.
ఎనిమిది నిమిషాలు కలుపుతున్నారు, తీసేయాలి.
ఐదు నలభై ఐదు నిమిషాలకు సూర్యోదయం ఉంది గురుగారు. ఇప్పుడు ఎనిమిది ఎనిమిది నిమిషాలు కలపాలి గురుగారు.
కలపాలా?
ఆ అంటే మరి ముందుకు వెళ్ళిపోయింది కదా గురుగారు.
అవును. నలభై ఐదుకి ఎనిమిది కలిపితే ఎంతండి?
గురుగారు యాభై ఐదు ఐదు యాభై మూడు ఐదు గంటల యాభై నిమిషాలండి.
యాభై
మూడు ఐదు యాభై మూడుకి
ఐదు గంటల యాభై మూడు.
ఐదు గంటల యాభై మూడుకి సున్నా ఐదు యాభై మూడుకి కుంభలగ్నం వచ్చే కుంభరాశిలో
లేదు లేదు లేదు, కలపకూడదు, తీసేయాలి.
అసలు గురుగారు.
నలభై ఐదులోంచి ఎనిమిది తీసేస్తేనే కుంభరాశిలో జీరో డిగ్రీ తెలుస్తుంది. కలపాలంటే మీరు నూట ఇరవై నిమిషాల్లో ఎనిమిది నిమిషాలు తీసేస్తే నూట పన్నెండు నిమిషాలు కలపాలి. కలిపితే కనుక అప్పుడు మకర మీనంలో జీరో డిగ్రీ తెలుస్తుంది.
ఐదు నలభై ఐదు కాడి నుంచి ఎనిమిది ఎనిమిది నిమిషాలు తీసేస్తే కుంభలగ్నం సూర్యోదయం అవుతుంది గురుగారు.
అవును, కుంభలగ్నం జీరో డిగ్రీ టైం తెలుస్తుంది.
జీరో డిగ్రీ కుంభలగ్నం జీరో డిగ్రీ ఎనిమిది నిమిషాలు తీసేస్తే ఐదు నలభై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఎనిమిది గురుగారు. ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు గురుగారు.
ముప్పై
ఎనిమిది గురుగారు ఐదు ముప్పై ఎనిమిది అండి.
ఐదు ముప్పై ఏడు.
ఐదు ముప్పై ఏడుకి సున్నా డిగ్రీ గురుగారు కుంభలగ్నం.
దాన్ని రెండు గంటలు కలపండి.
కుంభలగ్నం. ఏడు ముప్పై ఏడు గురుగారు, మే ఏడు ముప్పై ఏడు మీనం గురుగారు, తొమ్మిది ముప్పై ఏడు మేషం గురుగారు, పదకొండు ముప్పై ఏడు వృషభం గురుగారు,
మనం పది గంటల పదహారు నిమిషాలు ఇచ్చాం.
పది పది ఇచ్చారు గురుగారు. అంటే మనకి వృషభ వృషభ లగ్నం వచ్చింది గురుగారు.
రాదు,
మేష మేష లగ్నం మేష లగ్నం వచ్చిందండి.
లగ్నం వస్తుంది
మేష లగ్నం వచ్చింది గురుగారు.
అంతేనండి.
అర్థమైంది గురుగారు, అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
కరెక్ట్.
అంటే ముందుకెళ్తే తీసేయడం, వెనక్కి వస్తే బ్యాలెన్స్ చేసుకోవడం, ఇలా అనుకో ముందు వస్తుంది గురుగారు. అర్థమైంది గురుగారు, అర్థమైంది గురుగారు. ఇంకోటి ఇస్తారు చేస్తాను, సరిపోతుంది.
ఏంటండి
ఇంకోటి ఇస్తారు గురుగారు, చేస్తాను, నాకు అవసరం లేదండి.
ఇప్పుడు ఇచ్చారుగా, ఇప్పుడు ఇప్పుడే ఇచ్చానుగా, నేనే ఇచ్చానుగా.
అదే అదే అదే
మీరు చేసుకోండి, మీరు చేసుకుని చూసుకోండి, చెక్ చేసుకోండి, వచ్చేస్తాయి.
అదే గురుగారు, అదే గురుగారు. ఈ వారం ఒక ఐదు వీడియోస్ చూశాను గురుగారు మామూలుగా.
ఏమేం చూశారు?
ఈ రాసుల అధిపతులని వాటి అనుకున్న వైజ్ఞానికత, రాసులు వాటి స్వరూపాలు, రాశి కారకత్వాలు, రాసులు కారపురుషాంగాలు, బేసి సరి చరాస్థిర దిశోభరాశులు వీడియోస్ చూశాను గురుగారు మామూలు. అంటే రాశికి అధిపతులు గురుగారు వాటి వైజ్ఞానికత అప్పుడు ఆ సింహరాశి నుంచి ఆ గురుగారు మకరం వరకు కూడా రవికి పగల ఆధిపత్యం ఇచ్చారు గురుగారు. అంటే సింహం నుంచి ఆ తుల, వృశ్చిక, ధనస్సు, మకరం ఐదు ఇచ్చారు గురుగారు. అలాగే చంద్రుడికి రాత్రి అధిపతికి ఇచ్చి చంద్రుడికి ఆ కుంభ, మీన, మేష, వృషభ, మిథున, కర్కాటక రాశులు రాత్రికి అధిపతి ఇచ్చారు గురుగారు. సూర్యుడికి దగ్గరకున్న రాశి గురుగారు ఫస్ట్ సూర్యుడికి బుధుడు, శుక్రుడు, కుజుడు, గురువు, శని ఉంటారు గురుగారు. అదేవిధంగా చంద్రుడికి కూడా దగ్గరగా శుక్రుడు, బుధుడు, కుజుడు, గురువు, శనీశ్వరుడు ఉంటారు గురుగారు.
బుధుడు, శుక్రుడు.
అలాగే రా కుజుడు, శుక్రుడు గారు. అలాగే రాహుకి గురుగారు బతిమాలుకుంటే రవిచంద్రులు కూడా రవి ఈ కన్యా కన్యా రాశి, ఆ తర్వాత వచ్చి సింహరాశి ఇచ్చారు గురుగారు. చంద్రుడు అయితే ఆ వృషభ చంద్రుడు అయితే కర్కాటకము, ఆ తర్వాత ఈ వృషభము, మీనం ఇచ్చారు గురుగారు రాహుకి. రాహు ఈ ఐదు రాశుల్లో ఉంటే ఫలితాలు మంచి ఫలితాలు ఇస్తానని చెప్పారు గురుగారు. తర్వాత ఈ రాహువు ఏ రాశిలో ఉంటే ఆ రాశి కారకత్వ ఆ రాశి అధిపతిగా ప్రవర్తిస్తుంటామని చెప్పారు గురుగారు.
తర్వాత గురుగారు రాశుల స్వరూపాలు, రాశి కారకత్వాలు గురుగారు. కారకత్వం అంటే గురుగారు మామూలుగా ఒక రాశి ఎందు కానీ, ఒక భావం ఎందు కానీ, ఒక ఒక రాశి ఎందు కానీ, ఒక భావం ఎందు కానీ, ఒక గ్రహం ఎందు కానీ ఈ అదే ఎటువంటి ప్రభావం కలిగి ఉంటుందో తెలుసుకోవడానికి కారకత్వం అధ్యయనం చేయాలి గురుగారు. కారకత్వం అధ్యయనం చేయాలి గురుగారు. అంటే ఇప్పుడు ఈ సమస్త భూ ఈ సమస్త భూప్రపంచం మీద మనకి ఏదైనా ఒక పని చేయాలంటే దాని వెనక ఒక చైతన్య ఒక చైతన్య శక్తివంతమైన ఒక కారణం ఉంటుంది. ఆ కారణం వెనక ఉన్న ఆ కారణం వెనక ఉన్న కాలస్వరూపుడైన పరమేశ్వరునిగా మనం భావిస్తాము అని చెప్పారు గురుగారు. చెప్పేసి ఇలాగా గ్రహాలు నక్షత్రాలు కాంతి చేత మనిషికి సుఖదుఖాలు వస్తున్నాయి. ఆయా నక్షత్రాల రాసుల గుండా గ్రహాలు పయనం చేస్తూ నక్షత్ర ఈ నక్షత్రాల కాంతి చేత ఈ నక్షత్రాల కాంతి చేత ప్రభావితమైన గ్రహాలు విశ్వాన్ని పాలిస్తున్నవి. తర్వాత ఈ గ్రహాలు ఈ గ్రహాల వల్ల ఈ గ్రహాలు అనేవి కొన్ని ఈ గ్రహాల కాంతి కిరణాల ప్రసార ఈ గ్రహాలు కాంతి కిరణాల ప్రసారం చేత మనిషికి సుఖదుఖాలు గురవుతాయని చెప్పారు గురుగారు. అది ఏ రాశి ఏ అది ఏ రాశికి సంబంధించిందో, ఏ గ్రహం ఏ గ్రహం ఏ గ్రహము ఏ రాశికి సంబంధించి ఏ గ్రహం ఏ రాశిలో ఉందో, ఎన్నో భావంలో ఉందో, ఎన్నో రాశిలో ఉందో తెలుసుకోవాలంటే కారకత్వాలు అధ్యయనం చేయాలని చెప్పారు గురుగారు. చెప్పేసి కారకత్వాలు అంటే ప్రభావం చూపే అంశాలని చెప్పారు గురుగారు. ముఖ్యంగా రాశి కారకత్వాలు, భావ కారకత్వాలు, ఈ గ్రహ ఈ గ్రహ కారకత్వాలు ముఖ్యంగా తెలుసుకుందామని చెప్పారు గురుగారు. తర్వాత వచ్చి ప్రపంచం అంతా ప్రపంచం అంతా చీకటిగా ఉన్నప్పుడు, ఈ భూమి అంతా జలం జలమయం అయిపోయినప్పుడు, అంధకారంగా ఉన్నప్పుడు సూర్యభగవానుడు కాంచేత ప్రపంచం వెలుగు వెలుగునొచ్చింది. ఈ యొక్క గ్రహ గ్రహ నక్షత్ర కల్పన చే ప్రపంచం గుర్తించింది. అలాగే పన్నెండు పన్నెండు రకాల ఈ రాశుల చేత ఈ యొక్క జ్యోతిష వెలుగునొచ్చింది చెప్పేసి మేషానికి ఆకారమైన పన్నెండు రకాల రాశుల గురించి ఆకారాలు చెప్పారు గురుగారు ఈ ఈ చాప్టర్ లో. మేషానికి ఇలాగ ఎద్దు ఉంటుంది, వృషభానికి ఇలాగా వృషభానికి మేషానికి మేక తల ఉంటుంది, వృషభానికి ఎద్దు తలకి త్రాసు లాంటిది, కర్కాటకానికి ఏమో ఇలా మామూలుగా ఒక పీతలా ఉంటుంది, వృశ్చికానికి కూడా ఒక తేలులా ఉంటుంది మా ఇలాగని చెప్పుకొచ్చారు గురుగారు. అక్కడితో ఆ చాప్టర్ అయింది గురుగారు. కాల రాసులు కారపురుషంలో గురుగారు మేష ఆ మేషరాశి మేషరాశిలో శిరస్సు, వృషభంలో ముఖము, మిథునంలో బాహువులు, కర్కాటకంలో ఉదర కర్కాటకంలో వక్షస్థలము, చా గుండె, సింహములో ఉదరము, కన్యలో కటిభాగము, తులలో వచ్చి తులలో వచ్చి ఈ పొత్తి కొడుపు, వృశ్చికంలో జననాంగాలు మర్మావయవములు, ధనుస్సులో వచ్చి గురువు రెండు తొడలు, మకరంలో వచ్చి రెండు మోకాళ్ళు, కుంభంలో వచ్చి రెండు పిక్కలు, మీనంలో వచ్చి రెండు పాదాలు అని చెప్పారు గురుగారు.
లగ్నం నుంచి
నేనేం చెప్పాను ఆ వీడియోలో? వీడియోలో కాలపురుషాంగాన్ని బట్టి రోగాలు తెలుసుకోవచ్చు అని చెప్పానుగా.
గురుగారు చెప్పారండి. ఈ యొక్క తెలుసుకోవచ్చు. ఈ యొక్క లగ్నం నుంచి ఆరో భావం కూడా రోగస్థానం తెలియజేస్తుంది. ఇది జ్యోతిష ఇది ఇది వైద్య శాస్త్రంలో బాగా ఉప ఉపయోగకరంగా ఉంటుంది. మరియు ఏ ఏ రాశి నుంచి సరే ఏ రాశి నుంచి ఏ శరీరం పాడవుతుంది, ఏ లగ్నం నుంచి ఎన్ని భావంలో శరీరం పాడవుతుంది, ఆ పాపగ్రహాలు ఏ రాశిలో ఉంటే ఆ శరీర భాగాలు పాడవుతాయని చెప్పారు గురుగారు ఈ చాప్టర్లో.
అలాగే కుజుడు ఎక్కడుంటే అక్కడ
అక్కడ దెబ్బలు తగలడము, బాగా ప్రమాదాలు జరగడం అని చెప్పారు గురుగారు.
మీరు చెక్ చేసుకున్నారా మరి కుజుడు ఎక్కడున్నాడని?
అంటే నేను చక్రవర్తి వెళ్ళలేదు గురుగారు, తము చెప్పింది చదువు ఒక వ్యక్తిగతంగా చదివి అర్థం చేసుకున్నాను గురుగారు. అంటే
కారకత్వాలు చదివేటప్పుడు కొంచెం అప్లై కూడా చేయాలి. మీ జాతక చక్రం వేసి నాకు ఎక్కడుంది అనేది చూసుకోవడం కూడా రావాలి. ఆస్ట్రోసేజ్ వాడడం ఎలాగో ఒక వీడియో ఉంటుంది దాంట్లో, ఆ వీడియో చూడండి.
అంతవరకు
ఆస్ట్రోసేజ్లో మీ జాతకం వేసుకోండి, వేసుకుని చెక్ చేసుకుంటూ ఉండండి అంతే. అవి అప్పుడే నిజమైపోవు, అవి అప్పుడే నిజమైపోవు.
ఇక్కడ చిన్న డౌట్ అండి
కానీ నేను చెప్పింది అక్కడ సరిపోయింది అనుకోండి, కొంత వరకు మీకు అర్థమైందని అర్థం. అర్థం చేసుకోవాలంటే మీ జాతక చక్రం నుంచే మొదలు పెట్టాలి.
గురుగారు, ఇక్కడ అదే ఆ చక్రాల మీద తమరు చెప్పిన థియరీ పార్ట్ని ప్రాక్టికల్ గా వర్క్ చేయమంటున్నారు.
అలాగే ఆ అప్పుడు కొంచెం కొంచెం ఇవి కారకత్వాలు. ఆ కుజుడు ఎక్కడుంటే మరి ఆ శరీర భాగానికి దెబ్బ తగులుతుంది అనుకున్నాక, మరి మీకు కుజుడు ఎక్కడున్నాడు చూసుకోండి. అక్కడ దెబ్బ తగిలింది, ఆ ఘాట్ లాంటి మచ్చ కానీ, పోనీ కనీసం పుట్టుమచ్చ అయినా ఉంటుందని చెప్పాను. అలాంటివి ఏమైనా ఉన్నాయా మరి? కనీసం దెబ్బలు తగిలాయా అట్లాంటివి ఏమైనా? ఎందుకంటే అందరికీ దెబ్బలు తగలవుగా, అందరికీ దెబ్బలు తగలానే ఉంది.
నా గురుగారు గురుగారు గురుడు భాగ్యంలో ఉన్నాడు గురుగారు.
అక్కడ మీ మీరు చెప్పొద్దు, మీ జాతక చక్రం చెప్పొద్దు, ఇక్కడ రివీల్ చేయొద్దు, ఇది రికార్డ్ అవుతుంది.
ఓకే ఓకే
అలాగా మీ ఎక్కడుందనేది ఇక్కడ చెప్పొద్దు, కానీ చూసుకోండి, చెక్ చేసుకోండి.
ఈ భావనలో ఉంటాను
ఒక ఏదో కొంచెం ఆసక్తి, క్యూరియాసిటీ పెరుగుతుందిగా అప్పుడు మీరు చెక్ చేసుకుంటూ ఉంటే. అక్కడ చదువుకున్నవి జాతక చక్రం మీద అప్లై చేసి చూడండి.
గురుగారు. గురుగారు ఇక్కడ కాలపురుషాంగంలో చిన్న సందేహం అండి.
సరే,
ఇక్కడ ఉదాహరణకి ధనుర్లగ్నం గురించి మాట్లాడుకుంటే ధనుర్లగ్నం గురించి మాట్లాడుకుంటే ధనుర్లగ్నం ధనుర్లగ్నంలో శని ఉంటే ఇక్కడ ధనురాశి సంబంధించిన అవయవం పాడవుతుంది అనుకుంటే ఇక్కడ శనేశ్వరుడు అక్కడ లగ్నంలో ఉంటే కనుక ఆ శనేశ్వరుడు శుక్ర నక్షత్రంలో ఉంటే శుక్రుడు రాశికి సంబంధించిన వృషభాతుల్లో కూడా అవయవాలు పాడవుతాయి గురుగారు, లేకపోతే కేవలం ధనుర్లగ్నానికి సంబంధించిన అవయవాలు పాడవుతాయి గురుగారు శరీర భాగాలు?
మీరు చాలా దూరం ఆలోచిస్తున్నారు. ఫస్ట్ ఈజీగా అప్లై చేయాలి, కష్టంగా అప్లై అప్లికే క్రిటికల్ అప్లికేషన్ తర్వాతకి వెళ్ళాలి మీరు. ఫస్ట్ ఈజీ అప్లికేషన్ చూడాలి. ఈజీ అప్లికేషన్ ఏంటి? ఒకటి, శని ధనస్సులో ఉంటే ధనస్సు అంటే తొడలు.
తొడలు తొడలకి ఇబ్బందులు కలగచ్చు. కొంతమందికి తొడపాము అంటారు, నరం ఒకటి అక్కడ నొప్పి చేస్తూ ఉంటుంది, పట్టేస్తూ ఉంటుంది. పోనీ శని ధనుర్ లగ్నంలో ఉన్నాడు. లగ్నంలో ఉన్నాడంటే లగ్నం నుంచి శరీర భాగాలుగా చూస్తే అది శిరస్సు, శిరస్సు అక్కడ కూడా ఇబ్బందులు కలగచ్చు.
శిరస్సు అండి.
ఒకటి శిరస్సుకి సంబంధించి అయినా కలగచ్చు, లగ్నం నుంచి చూస్తే రాశిగా చూసినప్పుడు ధనస్సు రాశి తొడలు కాబట్టి తొడలకైనా ఇబ్బంది కలగచ్చు.
శిరస్సు, తొడలు.
ఈ రెండిట్లో ఏదో ఒకటి.
గురుగారు తర్వాత గురుగారు బేసి సరి చరాస్థిర దుసభ రాశులు గురుగారు. బేసి రాశులు గురుగారు వీటినే పురుష రాశులు అంటారు గురుగారు. ఈ పురుష రాశులు గల వారు వ్యక్తిగతంగా చురుకుగా ఉంటారు, ఉత్సాహంగా ఉంటారు గురుగారు. వీరు దేనికైనా దేనికైనా సరే ఎదురు తిరిగే మనస్తత్వం కలిగి ఉంటారు గురుగారు. ఈ యొక్క ఏ పనైనా సరే సాధించాలంటే ఈ పురుష రాశులు అవుతుంది గురుగారు. శరీరాశులు గురుగారు బేసి రాశి వచ్చే గురుగారు మేషము, మిథునము, సింహము, తుల, ధనస్సు, కుంభ. అలాగే గురుగారు ఆ స్త్రీరాశులు వచ్చి గురుగారు వృషభము, కర్కాటకము, కన్య, వృశ్చికము, మకరము గురుగారు. తర్వాత శ్రీ శరీరాశులు గురుగారు వీళ్ళు సౌమ్యంగా ఉంటారు. వీళ్ళు సర్దుకుపోయే తత్వంగా ఉంటారు. వీళ్ళు ఎవరిని కూడా ఒక పని చేయాలంటే వీరి వల్ల సాధ్యం కాదు గురుగారు. వీళ్ళు ఉంటారు. ఇక్కడ గురుగారు ఇక్కడ శరీరాశులు, పురుష రాశులు, స్త్రీ రాశుల గురించి చెప్పుకోవాలంటే కొంతమంది వ్యక్తులు
సరేనండి, ఇవన్నీ మీరు మీరు అప్పచెప్పేశారా? ఇవన్నీ
లేదు గురుగారు, అంటే మీరు ఈ వారం ఇవి చదివాను గురుగారు, రాసుకుని చదివాను మామూలుగా.
చదివి ఇక్కడ చెప్పినా కూడా ఇక్కడ చెప్పారు కొన్ని మచ్చుక్కి మీకు ఉత్సాహం రావడానికి ఇక్కడ చెప్పమంటున్నాను. కానీ మీరు చెప్పాల్సింది మన డేటా ఉండేది ఎక్కడంటే వాట్సాప్లో. ఒకసారి రాజశేఖర్ గారి నెంబర్ మీద క్లిక్ చేస్తే ఆయన వాట్సాప్లో నాకు పర్సనల్గా ఏం పంపించారని చెక్ చేస్తుంటా అప్పుడప్పుడు.
సరే గురుగారు, సరే
కాబట్టి వాయిస్ మెసేజ్లు పెట్టేయండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. క్వశ్చన్స్ ఉన్నాయి కదా మీ దగ్గర, రాసుల పేర్లేంటి, నక్షత్రాల పేర్లేంటి, రాసులు డిగ్రీలు, నక్షత్రాలు డిగ్రీలు అవి ఉన్నాయి కదా, అవి వాయిస్ మెసేజ్లు పెట్టేయండి మీరు.
సరే. అవును. సరే సరే గురుగారు. అంటే ఈ వారం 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 ఐదు వీడియోస్ ఈ వారం చదివింది చెప్తున్నాను గురుగారు.
కానీ అవును అర్థమవుతుంది, మీరు ఇక్కడ చెప్పినా కూడా అక్కడ కూడా చెప్పాలి అని చెప్తున్నా ఒకసారి.
సరే సరే గురుగారు, సరే గురుగారు.
సరే అండి, చెప్పండి.
చెప్
చర స్థిర ద్విస్వభావ.
చాలా చాలా ఈ ఈ కొంతమంది పురుష కొంతమంది స్త్రీలు వ్యక్తిగతంగా ఆ స్త్రీలుగా ఉన్న వాళ్ళ యొక్క రాశి లగ్నంలో కానీ రాశిలో కానీ పడ్డం చేత మరియు యొక్క పురుష పురుష యొక్క రాశి గ్రహం చేత పురుష గ్రహం వీక్షిస్తే వారి యొక్క స్వభావాలు మగవారుగా ఉంటారు. అలాగే అలాగే పురుషులు కూడా కొంతమంది వ్యక్తిగతంగా ఈ పురుష శరీరాకృతి బట్టి పురుషులుగా ఉన్నప్పటికీ వాళ్ళు స్త్రీ రాశి వల్ల స్త్రీ లగ్నంలో పుట్టడం పుట్టడం చేత మరియు పురుష యొక్క స్త్రీగ్రహం స్త్రీగ్రహం వీక్షించడం వల్ల కొద్దిగా స్త్రీగా ప్రవర్తిస్తున్న వల్ల వ్యక్తిగతంగా పురుషుల పురుషులుగా అయినప్పటికీ వారికి అభిరుచులు వాళ్ళ అలవాటు స్త్రీ తత్వంగా ఉంటారు.
శాంతంగా ఉంటారు. అలాగే కొంతమంది శరీరాకృతి బట్టి స్త్రీలుగా ఉన్నప్పటికీ వారి యొక్క దూకుడుతనము, స్త్రీ స్త్రీలు కూడా దూకుడుతనము, వారి యొక్క ఉత్సాహంగా ఉండడం ఉండడం అనేది కేవలం వాళ్ళ యొక్క స్త్రీలుగా పుట్టినప్పటికీ వాళ్ళ యొక్క పురుష రాశుల్లో పురుష గ్రహాల కూడా విషయంలో ఇలా జరుగుతూ ఉంటుందని చెప్పారు గురుగారు.
అవును.
తర్వాత గురుగారు ఇది చరరాశి గురుగారు. చరరాశి వ్యక్తులు ఎప్పుడు కూడా ఒక నది అనేది ఎలా ప్రవహిస్తూ ఉంటుందో అలాగా వీళ్ళ ఆలోచనలు వీళ్ళ అభిప్రాయాలు స్థిరంగా ఉండవు. కేవలం ఈ చరరాశి వాళ్ళు ఎప్పటికీ కూడా ఒక పని మొదలెట్టారంటే దాన్ని సాధించే వరకు వదిలిపెట్టరు. వీళ్ళు సంఘంలో మంచి కీర్తి పేరు ప్రతిష్టలు సంపాదించుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఒక పనిని త్వరగా ముందుగా చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. చరరాశి వాళ్ళు ఒకరి కింద బతకడానికి కానీ, ఒకరి కింద పనిచేయడానికి కానీ, ఒకరి మీద ఆధారపడడం కానీ ఇష్టపడరు గురుగారు చరరాశి వాళ్ళు. తర్వాత కూడా స్థిరరాశి వాళ్ళు, ఈ స్థిరరాశి వాళ్ళు వచ్చి చాలా సౌమ్యంగా ఉంటారు. ఒకరి మాట పట్టించుకోరు, ఎవరి నిర్ణయాలు తీసుకోరు. తమకి ఏదైనా ఒక ప్రణాళికబద్ధంగా వెళ్తూ ఉంటారు ఈ సౌమ్యరాశి వాళ్ళు. ఈ సౌమ్యరాశి వాళ్ళు కేవలం ఒక ప్రణాళికబద్ధంగా ఆలోచించుకుని చేస్తుంటారు. ఎవరి మాటలు వినరు, ఎటువంటి నిర్ణయాలు తీసుకోరు. వీళ్ళు ఒకసారి కనుక నేను చేస్తానంటే ఖచ్చితంగా చేసి తీరుతారు. దాని దాని మీద కృషి చేస్తూ ఉంటారు ఈ సౌమ్య ఈ యొక్క స్థిరరాశి వాళ్ళు. వీళ్ళు ఒక సమాజానికి ఒక ఒక పార్టీకి విశ్వాసపాత్రులుగా ఉంటే ఎంతకాలం విశ్వాసపాత్రులుగా ఉంటారు. కానీ వీళ్ళు వీళ్ళు దాంట్లో నాయకత్వం మారితే కనుక మారరు తెప్పించి కొంత మారరు. ఆధ్యాత్మికం కూడా కలిగి వ్యక్తి కలిగి ఉంటారు. ఈ స్థిరరాశి వాళ్ళకి పాపగ్రహం పాపగ్రహం కలిగి ఏదన్నా పాపగ్రహం వీక్షణ ఉంటే కనుక వీరు కాస్త పెంకితనంగా, వీరు క్రూరంగా ఉండే అవకాశం ఉంటుంది. తాము పట్టే కుందేలుకి నాలుగు కాళ్ళు మూడు కాళ్ళుగా ఉన్నట్టుగా ఉంటుంది వ్యవహారము అని చెప్పారు గురుగారు. వీరు ఆధ్యాత్మికంగా కలిగి ఉంటారు. ఇంకా వృషభ రాశులు ద్వంద్వ స్వభావం కలిగి ఉంటారు. వీరు ప్రతి ఒక్కరిని కూడా కలుపుకుంటూ వెళ్ళిపోతారు. వీళ్ళ యొక్క మనస్తత్వం అందరికీ సాయం చేసే విధంగా ఉంటుంది. ఎటువరకు కష్టం వస్తే అది ముందుగానే ఊహించి మనకు వచ్చింది అన్నట్టుగా ఊహించి వాళ్ళ యొక్క కష్టం తీరుస్తూ ఉంటారు. వాళ్ళు వీళ్ళు ఎప్పుడు కూడా అటు ఇటు ఊగిసలాడుతూ ఉంటారు. వీళ్ళకి పాపగ్రహం కలిగితే కాస్త భయగ్రస్తులుగా, కాస్త అనుమానంగా ఆ ఉంటారు. వీళ్ళు ఎప్పుడు కూడా పని తక్కువ, ఊహలు ఎక్కువ ఉంటాయి వీళ్ళకి అన్నట్టుగా చెప్పారు గురుగారు చాలా వృషభ రాశి వాళ్ళకి. తర్వాత గురుగారు వృషభ రాశి చెప్పారు గురుగారు. గురుగారు ఇంకా చదివాను గురుగారు, కొంతవరకు గుర్తుకొస్తుంది
పర్వాలేదు, బాగానే చెప్తున్నారు మీకు.
గురుగారు. అది పూర్తిగా చదివింది మొత్తం చదివాను గురుగారు, కనుక చెప్పేటప్పుడు కొద్దిగా జ్ఞాపకం వస్తుంది.
అంతేనండి, ఆయ మీకు చాలా ఎక్కువ జ్ఞాపకం వస్తుంది కొద్దిగా అని మీరు అనుకుంటున్నారు, కానీ బాగానే బాగానే గుర్తుంటుంది, పర్వాలేదు.
వృషభ వృషభ రాశి వారు కేవలము ఒకర ఒకరు వీరు అందరితో వృషభ రాశి వారు కొట్ల దెబ్బలు తిన దెబ్బలు తింటారు కానీ దెబ్బలు తింటారు కానీ ఒకరి ప్రతీకారం తీర్చుకోవాలి, వాళ్ళని కక్ష పెట్టుకోవాలని అనుకోరు. వీరు కేవలం ఏంటంటే వీరు ఈ సర్దుకుపోయే మనస్తత్వం కలిగి ఉంటారు. కేవలం ఏంటంటే వీరు ఎటో సాయం చేయాలి, హెల్ప్ చేయాలి అనుకుంటారు. అందరూ కూడా మనల్ని మనల్ని అనుకుంటారు. ఎటో కష్టం వస్తే సమాధానం కోసం
కాదు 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 దుస్వభావ రాశుల వాళ్ళు కొట్లాటలకి వెళ్ళడానికి ఇష్టపడరు.
ఇష్టపడరు.
సహజంగా సౌమ్యంగా ఉండడానికి ఇష్టపడతారు అంతే. మిగతావన్నీ కరెక్ట్ ఇంతవరకే.
అందరితో కూడా కలిసికట్టుగా ఉంటారు.
కొట్లాటల కంటే మేధోపరంగా కొట్లాటకైతే వెళ్తారు, బుద్ధిపరంగా స్ట్రాటజీలు, వాడి మీద గెలుపు, ప్లాన్కి మాస్టర్ ప్లాన్ వేయడం, ఇట్లాంటివి అయితే ఇష్టపడతారు వాళ్ళు. అంతేగాని డైరెక్ట్గా చేతులతో కొట్టుకునేది వెళ్ళరు.
చేత్తో కొట్టడం ఇష్టపడరు. వీరు దిశోభరాశి దిశోభరాశి వాళ్ళు ఈ కేవలము కఠినంగా మీరు చెయ్యండి, ఈ పని ఖచ్చితంగా చేయాలని చెప్తేనే చేస్తారు తప్పించి వీళ్ళు చేయరని చెప్పేసి చెప్పారు దిశోభరాశి వాళ్ళు. దిశోభరాశి వాళ్ళు ఇంకా కూడా
అవును, కొంచెం కొంచెం సందిగ్ధంలో ఉంటూ ఉంటారు. అందుకని వీళ్ళకి నిర్ణయం తీసుకోవడంలో కష్టాలు ఎదురవుతుంటాయి. ఒక్కొక్కసారి పెద్దవాళ్ళు గట్టిగా గురువులు ఏ నువ్వు ఇది చేయాల్సిందే అని చెప్తే ఒక్కొక్కసారి చేస్తారు.
చేస్తారు. వీళ్ళు దిశోభరాశి వాళ్ళు ఇలా ఈ విధంగా ఉంటారు అని చెప్పేసి.
సరే అండి, బాగానే చదివారు. మనం
అదే చాలా చాలా ఉంది తమరు చెప్పింది వ్యసనపూర్వకంగా చాలా ఉంది గురుగారు. కాబట్టి చదివింది కొంతవరకైనా గుర్తుకొస్తుంది, చెప్పేటప్పుడు కొంత ఇంకా చాలా ఉంది గురుగారు తమరు చెప్పింది. ఇంకా
అవును, చాలా విషయం ఉంటుంది దాంట్లో. అది కొంచెం మీకు రావాల్సింది వచ్చిందిలేండి, పర్వాలేదు. ఇంకా వాడుతూ వాడుతూ ఉంటే మళ్ళీ మళ్ళీ మనం జాతకాల మీద అప్లై చేస్తూ ఉంటే అవి ఇంకా గుర్తుకొస్తూ ఉంటాయి. మళ్ళీ మధ్యలో కూడా కొంతకాలం వెళ్ళిన తర్వాత జాతకాలు చూడడం వచ్చిన తర్వాత మళ్ళీ కూడా ఒకసారి చూసుకుంటే అప్పుడు బాగుంటుంది.
ఇది పర్లేదు గురుగారు, ఫస్ట్ కాడి నుంచి నేను నా చెప్పే విధానం ఏమన్నా తప్పులు రావడం గట్రా మామూలుగా
బాగుందండి, చక్కగా చెప్తున్నారు.
అదే గురుగారు, అంటే నాకు తెలియదు కాదు గురుగారు, తప్పులు నేను చెప్తున్నానేమో అని చెప్పేసి మామూలుగా అడిగాను.
తప్పులేం చెప్పట్లే, అన్ని కరెక్టే చెప్తున్నారు.